బాబు
నాన్న
అయితే
నాన్న
నువ్వు ఏశావా?
అవును నాన్న.
వీడు మాట్లాడి వీడు మనసు చూస్తుంటే నా చిన్న కుమారుడు యాకోబు మాట్లాడుతున్నది.
ముసలోడు కనిపెట్టిండా?
వీడు స్వరం చూడగా నా చిన్న కుమారుడు యాకోబు స్వరంలో పెద్ద కుమారుడు ఏశావు అంటున్నాడు. బాబు ఎవరు నువ్వు?
నాన్న నేను నాన్న మీ పెద్ద కుమారుడు నేను ఏశావును నాన్న.
కుమారా ఎవరు నీవు?
నేనే నాన్న.
నీ మాట్లాడే మనసు చూడగా, నీ మాట్లాడే స్వరం చూస్తుండగా నా చిన్న కుమారుడు యాకోబు స్వరంలో ఉన్నది.
నాన్న నేను మాట్లాడుతుండగా మీరు నా స్వరాన్ని విని అనుమానిస్తున్నారా?
నిజం చెప్పావు నీ బాబు?
నాన్న నేను మీ కోరికను తీర్చాలని అరణ్యానికి వేటకని వెళ్ళగా ఎండమాములలో తిరుగుట వలన అందున్నటువంటి తటాకములలో మడుగులలో నీళ్లు నేను త్రాగుట వలన నా స్వరమిలా మారినదే.
అలాగా
కానీ నాన్న నేను నిజముగా మీరు ప్రేమిస్తున్నటువంటి మీ పెద్ద కుమారుడు నేను ఏశావునే నాన్న.
బాబు బాబు
లేవని నాన్న భోజనం చేదురు గాని.
ఎండ మౌని తిరుగుతూ అందరూ మడుగులో తడకముల నీళ్లు త్రాగుతూ వల్ల స్వరం మారిపోయిందా?
అవునా?
ఈ కన్నులు కనబడని గుడ్డివాడిని ఒకవేళ వీడు మోసం చేస్తున్నాడు.
అందుకు కాదు మిమ్మల్ని వాసర్లలో పడేసేది.
అయినా నన్ను ఎవడో మోసం చేయలేడు, నన్ను ఎవడో మోసం చేయలేడు.
నాన్న
ఎందుకో తెలుసా? పెద్ద కుమారుడు ఏశావుగా శరీరము దట్టమైన రోమాలు కలిగిన వాడు, ఒంటి రోమం ఉన్నవాడు. యాకోబు యొక్క శరీరము నున్నటి నునుపటి దేహం కలిగిన వాడు. ఒక్కసారి నేను నన్ను పట్టుకొని తడిమి చూస్తా, పెద్దవాడు చిన్నవాడు తేలిపోతుంది కదా.
అది
కుమారా, నువ్వు నిజంగా
నాన్న మీ పెద్ద కొడుకునే నాన్న.
నువ్వు ఏశావేగా?
ఆ ముందు పుట్టిన
అందరు అందరు ఎట్ట పడతారు?
అందరి సంగతి నాకెందుకు, నా సంగతి నేను చూస్తాను.
నిజంగా నా పెద్ద కుమారుడివేగా?
అవునా, ముందు పుట్టినోడే మునువులు ఆ పెద్ద కొడుకుని.
నువ్వు ఏశావేగా?
అవునా నాన్న?
బాబు అయితే నిన్ను ఒక్కసారి నేను పరీక్షించాలి,
ఎందుకు నాన్న?
ఒత్తులొద్దు.
ఒత్తులు ఎత్తితే ఒత్తుతారు
నిన్నొక్కసారి ఎలా పట్టుకొని తడిమి చూడాలి.
తప్పదంటారా నాన్న?
ఒక్కసారి నా దగ్గర
ముందు భోంచేయండి నాన్న, సాంబార్ చల్లారిద్దాము.
లేదు బాబు.
ఏ అరణ్యానికి వెళ్ళి దుప్పి మాసం తేరా అంటే సాంబార్ అంటావేంట్రా?
అందులోకి కలుపున నా గబల్లంటూ ఒక ముద్ద జారిపోవాలంటే
ఆహా,
కుమారా, నిన్నొక్కసారి అలా తడిమి చూస్తాను.
నాన్న అయితే ఒక్కడుగు ముందుకు రండి నాన్న, ఒక్కడుగు ముందుకు రండి, ఇంకొక అడుగు వేయండి, అడుగులో సగం అడుగు
ఏడు బాబు, ఏడు బాబు, ఏడు కుమారా?
అడవిలో సగం అడుగులు ఉంటాయా?
వేసుకునే దాన్ని బట్టి
ఆహా,
కుమారా ఎక్కడన్నాయా?
నాన్న కొంచెం లెఫ్ట్ అడగ తిరగండి.
లెఫ్ట్ ఎడమా?
లెఫ్ట్ ఎడమా?
లెఫ్ట్ అన్నా ఎడమన్నా ఒకటే కదరా,
ఆహా, అయితే రైట్ కుడికి తిరగండి.
రైట్ అన్నా కూడా అన్నా ఒకటేగా.
అవునా? బో బో చేయకెళ్ళి ఉండాలి, బో బో చేయకెళ్ళి
ఏ చెయ్యి ఇప్పుడు చెప్పిన వాడు పో చెయ్యి, మరి ఆ చెయ్యి
ఆ చేయి తెల్లారుదాం చెప్తలేదు.
కుమార,
నాన్న
ఏది బాబు?
నా
నేను ఒకసారి పరీక్షిస్తాను,
కొంచెం పైకి ఎత్తండి నాన్న.
నిన్ను ఒకసారి పరీక్షిస్తాను.
మీ చేతులు కొంచెం పైకి ఎత్తండి నాన్న.
పైకా
అంత సుర్రీడు కాదు నాన్న, మెల్ల మెల్లగా ఎత్తాలి.
ఏంటది?
ఎక్కడ బాబు?
కొంచెం పైకి ఎత్తండి, కొంచెం పైకి ఎత్తండి, ఇంకొంచెం.
ఏడు బాబు? ఎట్లా బాబు?
అదే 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 నా చెయ్యి నాన్న.
ఏంటది బాబు? అనుమానించండి, నేను స్వరం చూసి చిన్నపడబడుకున్నాను, నువ్వు మాట్లాడుతుంటే యాకోబు అనుకున్నాను.
అనుమానం ఎందుకు నాన్న? కాదు నాన్న.
నీ శరీరము, నీ దేహము అన్ని రోమలే, అన్ని రోమలే, అన్ని రోమలే
అవును అవును నాన్న, అన్నీ రమలే. అమ్మ లోపల కూడా ఉన్నాయి.
లోపల ఎత్తురా,
అదే నా లోపల వద్దా?
లోపల ఎద్దు.
కొన్ని అయ్యాను చూడండి మెడ మీద.
ఏంటది? మెడ మీదయా? లోపల ఎత్తు కుమార.
బాబు.
నాన్నగారు
అనుమానించాను,
అనవసరంగా ఉంచుకున్నా
ఏంటది?
నీ స్వర స్వరంతో చిన్నవాడు అనుకున్నాను, కానీ నీ శరీరము నీ దేహము
నాన్న.
అన్నీ రోమాలే.
అన్నీ అయ్యే.
ఎదురా ఆ భోజనమునివురా.
ఇదిగోండి నాన్న.
అయ్యయ్యో, పెద్దవాడు ఏశావని అనుకున్నాడు ఏక ఇస్సాకు.
అవునయ్యా.
అవును
తల్లి కప్పిన మేక శరీరం తోడు పడి ఉండటం వల్ల పెద్దవాడు ఏశావని అనుకోని అయ్యయ్య తడివి చూడగానే పెద్దవాడు ఏశావని అనుకోని యాకోబు తీసుకొచ్చిన భోజనాన్ని తీసుకొని ఏ ఆ తండ్రి ప్రతిదేనానేమో చేసినాడా.
అయ్యా. అవునయ్యా. దేవదేవా.